First of all, I want to congratulate Sricharani and I also want to thank you Sricharani. ఎందుకనంటే ఆమె ప్రపంచ స్థాయికి ఎదుగుతూ కడప జిల్లా పేరుని దేశ స్థాయిలో చేర్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు శ్రీచరణికి తెలియజేసుకుంటా ఉన్నాను. It's not a easy job. First international player Kadapa జిల్లా నుంచి, ఆంధ్ర నుంచే చాలా తక్కువ మంది పోయారు, అలాంటిది కడప జిల్లా నుంచి పోయారు. ఇంకా గర్వంగా చెప్పాలంటే మా కమలాపురం తాలూకా అమ్మాయి ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచిందని గర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు. కరెక్ట్గా మేలో అనుకుంటా మా అమ్మాయి సెలెక్ట్ అయ్యింది. మేము ఊర్లో కళ్యాణం చేస్తున్నాం చెన్నకేశవ స్వామి అని చెప్పి పిలిచడం జరిగింది. అక్క వాళ్ళు, చంద్రశేఖర్ అన్న అక్క వాళ్ళు, రేణుకక్క వాళ్ళు. ఆ రోజు నేను ఆ కార్యక్రమానికి కూడా హాజరయ్యి ఆమె ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆ రోజు దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. కానీ ఆమె ఆ స్థానాలకు చేరుతూ మా అందరి పేరు కూడా తెలిసేలా, కడప జిల్లా పేరు బాగా తెలిసేలా వెలుగునిచ్చిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక చిన్న ఇందాకే అడిగాను, అంటే చాలా రేర్గా ఈ అవకాశం వస్తుంది, వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అది ఎవరు చెప్పలేరు. ఆమె కూడా అదే చెప్పింది, ఆ ఫీలింగ్ ఎప్పటికీ చెప్పలేము, ఆ తలుచుకున్నప్పుడంతా మాకు కలిగే ఫీలింగ్ ఎప్పటికీ చెప్పుకోలేము అని. ఇండియన్ ఫ్లాగ్ భుజం మీద వేసుకొని స్టేడియం మొత్తం తిరుగుతుంది అని అంటే ఆ ఫీలింగ్ ఎవరైనా మనం ఆలోచిస్తేనే గూస్ బంప్స్ వచ్చే ఒక ఫీలింగ్. అలాంటి అద్భుతమైన ఘట్టాన్ని మన శ్రీచరణి గారు సాధించారు. ఇది చాలా గర్వం. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, లోకేష్ గారు ఇంకా మ్యాచెస్ స్టార్ట్ అవ్వకముందే ఒక మంచి నమ్మకంతో వీళ్ళందరు ప్లేయర్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళందరి మీద నమ్మకం పెట్టి మాకు నమ్మకం ఉంది మీరు గెలుస్తారు, ప్లీజ్ బ్రింగ్ the cup అని చెప్పి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా అందరినీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.